Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఆంధ్రప్రదేశ్ మద్యం సిండికేట్ డాన్ ఎవరు, అసలు ఆ మాఫియా వెనకాల ఉంది ఎవరు? ఇక్కడ అనేక రకాలైన కథనాలు వస్తున్నాయి. అందులో ఏది కరెక్టో ఏది రాంగో మరి ఏదైతే సిట్టు విధిస్తుంది కదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, ఈ క్రమంలో మరి ఆ విచారణలో ఏం తేలబోతుంది ఏంటి అనేది ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఈ తరుణంలో ఈ యొక్క మద్యానికి సంబంధించిన కుంభకోణం ఎంత జరిగింది అంత జరిగింది అని చెప్పేసి అనేక రకాలైన స్పెక్యులేషన్స్ అయితే వస్తున్నాయి. ఈ క్రమంలో భాగంగా సోషల్ మీడియాలో కూడా ఒక పోస్ట్ వైరల్ అయిపోయింది. సో దాంతోపాటు మరొక వార్తా కథనం కూడా హల్చల్ చేస్తుంది. ఇక్కడ రెండు రకాలైన వార్తలు ఉన్నాయి. సో ఒకదాని తర్వాత ఒకటి ఏంటి అనేది మనం ఒకసారి పరిశీలిద్దాం. సో ముందుగా ఏదైతే ఇప్పుడు సోషల్ మీడియాలో ఒక పోస్టు విపరీతమైన వైరల్ అయిందని చెప్పేసి అంటున్నామో, సో అది ఇక్కడ గమనించండి. mithun reddy గారి మరి ఆయన సారథ్యంలో మద్యం తయారీ జరుగుతుందంట. ఇక్కడ యారో మార్కేసి ఒక చార్ట్ కూడా గీశారు. సో ఇది చూడండి, మద్యం తయారీ. ముందుగా మద్యం తయారు చేసే డిస్టిలరీలు అన్నింటినీ కూడా mithun reddy తన ఆధీనంలోకి తెచ్చుకున్నాడు. ఉదాహరణకి ఎస్పీవై రెడ్డి మాగుంట, ఇది ఒకటి. తర్వాత ఈ ఇమేజ్ నెంబర్ 2 చూస్తే బెవరేజెస్ కార్పొరేషన్, BPCL అంటారు కదా. సో ఈ బెవరేజెస్ కార్పొరేషన్ ఏది APBCL beverages corporation, ఇది ఇక్కడ ఈ డిస్టిలరీస్ నుంచి ఈ vasudeva reddy అనే అతను మద్యం రవాణా చేస్తూ దాన్ని అమ్మకాలు. సో ఇది చూడండి, ఇక్కడ ఇమేజ్ ఎట్లా చేశారు. సో ఇక్కడే చూడండి, బ్రాండ్ల మీద మద్యం రవాణా మీద గుత్తాధిపత్యం కోసం ఎక్కడో రైల్వేలో పనిచేస్తున్న IRTS officer వాసుదేవరెడ్డిని beverages corporation చైర్మన్గా చేశారు. ఇది ఇక్కడ. సో ఇక్కడ నుంచి ఏం జరుగుతుంది ఇక్కడ చూడండి, ఈ మద్యం రవాణా అమ్మకాలు, ఇక్కడ రవాణా జరిగిపోతుంది, ఇక్కడ అమ్మకాలు అవుతున్నాయి. దాని నుంచి ఇక్కడ ఈ నగదు, ఆ నగదు ఏదైతే అమ్మకం ద్వారా లభించినాయో అవి కంటైనర్ల ద్వారా ఈ రవాణా చేస్తుంది ఎవరు? ఇక్కడ మరొక vasudeva reddy. ఇదిగోండి, ప్రైవేట్ షాపులు ఉంటే స్కామ్ కుదరదు కాబట్టి నిషేధం పేరుతో ప్రభుత్వ షాపులు మాత్రమే ఉంచారు. డిజిటల్ పేమెంట్స్ ఉంటే ఆధారాలు ఉంటాయి కాబట్టి కేవలం క్యాష్ మాత్రమే తీసుకున్నారు. అంటే ఇది పెద్ద స్కెచ్. అంటే ప్రభుత్వం ఏర్పాటుకు ముందే వీళ్ళు ప్రణాళిక రచించుకొని ఏ ప్రకారంగా చేశారు అంటే, మద్యపాన నిషేధం అంటే ఇక ప్రైవేటు వాళ్ళ చేతుల్లో షాపులు ఉండకూడదు, ప్రభుత్వమే నిర్ణయించాలి, అంటే ప్రభుత్వమే అమ్మకాలు చేయాలి అని చెప్పేసి అంటే ఎవరేం మాట్లాడరు. ఓహో, వీళ్ళు ఒక పాలసీ తీసుకున్నారు కదా, ఆ పాలసీ మీద ఇలా రన్ చేస్తారేమనుకుంటారు. తీరా దీని వెనకాల ఉన్న కుట్రకోణం ఏంటి అంటే ఇదిగోండి, సో డైరెక్ట్గా పేమెంట్స్ అనేవి కూడా no digital payments, only cash and carry on. So ఆ విధంగా క్యాష్ మాత్రమే తీసుకుని లిక్విడ్ క్యాష్తో.
దాని తర్వాత ఏటా 30,000 కోట్ల రూపాయల నగదు హ్యాండిల్ చేయాలి కాబట్టి హవాలా ఎక్స్పర్ట్ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డిని పెట్టుకున్నారు. ఏదో ఒక పదవి ఉండాలి కాబట్టి IT సలహాదారు పోస్టు ఇచ్చారు. సో అంటే ఇక్కడ కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి అతని ఇమేజ్ అయితే ఇక్కడ vasudeva reddy అని పెట్టేసి పేరు తప్పుగా వేసినట్టున్నారు. సో ఇక్కడ ఏంటంటే కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి ఆయన ద్వారా డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఈ కంటైనర్ వెళ్ళిపోతుంది అనేది వీళ్ళ యొక్క ఈ ఇమేజ్ యొక్క సారాంశంగా మనం భావించాలి. సో ఇండైరెక్ట్గా ఎక్కడ నుంచి ఎక్కడికి వెళ్తుందంటే ఇటు నుంచి ఇటు వెళ్తుంది. సో దాన్ని ఇదంతా వీళ్ళందరిని పెట్టి ఈ విధంగా చేశారు అనేది. సో ఇప్పుడు మరొక కథనంకి వద్దాం. సో ఏంటి అంటే వశిష్ట అని చెప్పేసి ఈ డిస్టిలరీస్ అన్నిటికీ కూడా, అంటే అసలు మద్యం ఎక్కడ నుంచి తయారు చేయబడుతుంది అంటే వశిష్ట. ఆ వశిష్ట అది అంటే వీళ్ళు ఇప్పుడు ఎస్పీఐ డిస్టిలరీస్ ఇంకా ఇతరత్ర ఇతరత్ర ఉన్నాయి కదా, వాటన్నిటిని కూడా వశిష్ట నుంచి ఈ యొక్క తయారీ అక్కడ అంటే దాన్ని ఆధీనంలో తీసుకున్నది ఎవరు అంటే సజ్జల రామకృష్ణారెడ్డి గారు అని పేరు వస్తుంది. సో మొన్న విజయసాయిరెడ్డి ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి ఈ మద్యానికి సంబంధించిన వ్యవహారంలో కసిరెడ్డి రాజశేఖర రెడ్డి మొత్తం కర్త కర్మ క్రియ అని చెప్పేసి ఆయన చెప్పాడు. సో ఆయన కొంత చెబుతున్నాడు, కొంత చెప్పట్లే. ఏది నిజం ఏది అబద్ధం అది విచారణలో తెలుస్తుంది, వేరే విషయం. కానీ ఇక్కడ అసలు సజ్జల రామకృష్ణారెడ్డి గారే ఉన్నారు అని చెప్పేసి ఒక విధంగా ఇప్పుడు మరొక కథనం. సో సజ్జల రామకృష్ణారెడ్డి గారి ప్రమేయం లేకుండా అసలు ఏ శాఖలో అయినా ఇందులో అయినా సరే ఆయన ప్రమేయం లేకుండా ఉంటుందంటే మీరు నమ్ముతారా? ఎందుకంటే 19లో ఎప్పుడైతే వైసీపీ అధికారంలోకి వచ్చిందో విజయసాయిరెడ్డి గారిని తీసి పక్కన పడేశారు. ఇక అప్పటి నుంచి కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారే మొత్తం ఏ విషయమైనా ఏ శాఖ అయినా. అందుకని అప్పట్లో ఆయన్ని సకల శాఖ మంత్రి అని చెప్పేసి అభివర్ణించేవాళ్ళు, అది వేరే విషయం, అది రాజకీయపరమైన కామెంట్గా మనం భావించవచ్చు. కానీ ప్రతి శాఖకు సంబంధించి కూడా ఆయన ప్రెస్ మీట్లు పెట్టేవాళ్ళు, ఎవరికి ఏదైనా ఇష్యూ వచ్చినా కానీ ఆయన ముందు మాట్లాడేవాళ్ళు, ఆయన స్పందించేవాళ్ళు. సో ప్రతి దాంట్లో కూడా ఆయనే ఉన్నానని చెప్పి. సో ఇక్కడ ఈ మద్యానికి సంబంధించిన దాంట్లో కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఆ వశిష్ట అనేది ఇండైరెక్ట్గా ఆయనే ఉండి నడిపించేశారు. అఫ్కోర్స్ అందులో మరి mithun reddy గారు కూడా పార్ట్నరో మరి ఎట్లాగో తెలియదు. సో ఆ విధంగా చేసి అక్కడ నుంచే ఇదంతా నడిపించేశారు. సో ఇక్కడ ఈ దీంట్లోనే మరొక అంశం కూడా ఉంది, అది కూడా మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను. సో ఇక్కడ చూడండి, నిపుణుల అంచనాల ప్రకారం అందరికీ పంచగా ఏడాదికి 3,000 కోట్ల రూపాయలు పెద్ద తలకాయలకు చేరాయని అంచనా. 2019 ఎన్నికలకు ముందే, అంటే జగన్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడే ఈ స్కామ్ ఎలా చేయాలి, ఇందాక మనం చెప్పాం, ఈ స్కామ్ ఎలా చేయాలి అనేదాన్ని స్కెచ్ వేశారు. సో ప్రణాళిక ప్రకారంగానే వీళ్ళు వెళ్ళారు. దానికోసం పుట్టిన హామీనే మద్యపాన నిషేధం. అసలు మద్యపాన నిషేధం అనేదే ఇక్కడ దాన్ని మ్యానిపులేట్ చేయడం కోసం, ఈ స్కాములు చేయడం కోసమే దీన్ని తీసుకొచ్చారు తెరపైకి. అధికారం వచ్చిన వెంటనే కార్పొరేషన్ ఏర్పాటు, ఎక్కడో మారుమూల పనిచేస్తున్న ఐఆర్టీఎస్ అధికారి vasudeva reddy నియామకం అన్నీ ఇక దొంగ సరుకు అమ్మడం ద్వారా వచ్చిన డబ్బు మొత్తం కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి చేరేది. అధికారులకు పైవాళ్లకు చేర్చవలసిన బాధ్యత అతనిదే. సో కర్త కర్మ క్రియ అంటే దీని సారాంశం ప్రకారం బహుశా అదే అన్నట్లుగా మనం భావించవలసిన అవసరం ఉంది. ఇక్కడ అసలు వాస్తవాలు ఏంటి అనేది మనం చూడాలి. సాధారణంగా మద్యం అమ్మకాలు కావచ్చు, తయారీదారులు కావచ్చు, అక్కడి నుంచి ఏ విధంగా వస్తుంది అంటే ఆ బ్రాండ్స్ ఉంటాయి, ఆ బ్రాండ్స్ వాళ్ళు ప్రొడక్షన్ చేస్తారు. చేసిన తర్వాత ఇప్పుడు ఏదైతే ప్రజెంట్ ఉన్న పాలసీ ఉంది చూసారా, అంటే ప్రైవేటు వాళ్ళకి ఇవ్వడం. సో వాళ్ళు నాకు ఏ బ్రాండు ఎంత సరుకు కావాలి అనేది వాళ్ళు వాళ్ళ ఎస్టిమేషన్ కానీ కొటేషన్ కానీ చేస్తారు, దాన్ని పంపించుకుంటారు, నాకు ఇంత రిక్వైర్మెంట్ ఉందని తెప్పించుకుంటారు. సో అంటే వాళ్ళకి ఎంత ఏ బ్రాండ్ ఎంత సేల్ అవుతుంది అనేది వాళ్ళకి అవగాహన ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అదేం ఉండదు. డైరెక్ట్గా వీళ్ళు ఏ బ్రాండ్ తయారు చేస్తారో వాళ్ళు ఇష్టం వచ్చిన బ్రాండ్ తయారు చేయనండి, అదే అమ్మాలి. అమ్మటం అంటే ప్రైవేట్ షాప్లో వాళ్ళకి ఏం కాదు కాబట్టి డైరెక్ట్గా గవర్నమెంట్ తీసుకోవడానికి ఒక ప్రధాన కారణంగా భావించవచ్చు. సో ఇక దానికి ఇంకా వాళ్ళకి ఆప్షన్ కూడా ఉండదు. ఇదిగో ఈ బ్రాండ్ ఉందంటే ఇదే. మీరు కనుక గమనించినట్లయితే ఈ 19 నుంచి 24 మధ్య మద్యం బాబులు ఎటువంటి ఇబ్బందులు పడ్డారంటే, ఉదాహరణకి ఒక బాటిల్ కొనుక్కున్నారనుకోండి, ఇప్పుడు ఆ సిట్టింగ్లో కంటిన్యూ అవుతా ఇంకో గంట ఆగిన తర్వాత ఆ బాటిల్ అయిపోతే మళ్ళీ బాటిల్ తెచ్చుకుందామంటే ఇందాక ఇచ్చారే ఆ బాటిల్ ఇవ్వండి అని చెప్పేసి అంటాం, లేదా ఆ బాటిల్ పట్టుకెళ్ళి ఇదిగో ఇది ఉందంటాం, లేదు లేదు అది అయిపోయింది ఇప్పుడు ఇంకోటి ఉందని చెప్పేసి వీళ్ళు చెప్పడం, ఇట్లాంటి పరిస్థితులు కోకొల్లలుగా ఉన్నాయన్నమాట అప్పుడు ఉదాహరణ. సో అంటే వీళ్ళకి అసలు ఒక బ్రాండ్ లేదు, ఒక ఇది లేదు, అసలు ఒక క్వాలిటీ లేదు, అంతా నాసిరకం మద్యం. ఈ నాసిరకం మద్యం అనే సంగతి ఎప్పుడు బయటపడింది? చివరికి ఆ మద్యం సేవించే వాళ్ళు అనారోగ్యాల పాలైపోయి హాస్పిటల్కి వెళ్ళి టెస్టులు చేస్తే వాళ్ళకి లివర్లు పాడైపోయిన ఇతరత్ర అనారోగ్య సమస్యలు తలెత్తాయి అని చెప్పేసి చివరికి BJP రాష్ట్ర అధ్యక్షురాలుగా ఉన్నటువంటి పురంధరేశ్వరి గారు కూడా మరి ఆ యొక్క టెస్టులు చేపించడానికి చెన్నై ల్యాబ్కు పంపించడం, ఆ తర్వాత ఆ ల్యాబ్ రిపోర్ట్లు చూసిన తర్వాత ఆవిడ షాక్ అవటం. సో దీనిపైన సెంట్రల్కి కూడా కంప్లైంట్ ఇచ్చారు. ఇక్కడే చాలా కీలకమైన అంశం, ఈవిడ సెంట్రల్కి ఎప్పుడో కంప్లైంట్ ఇచ్చారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 9 నెలలు అవుతుంది, కానీ దీనికి సంబంధించిన ఫైల్ మాత్రం ముందుకు జరగట్లా. దానికి కారణం ఏమిటి? ఒకవేళ ఇంకా ఆ నెక్సెస్ BJP వైసీపీకి మధ్య ఉన్న నెక్సెస్ ఇలాగే ఉందా అంటే 19 నుంచి 24 మధ్య వాళ్ళిద్దరి మధ్య నెక్సెస్ ఉంది అని చెప్పేసి అప్పుడు ప్రతిపక్షంగా ఉన్నటువంటి టీడీపీ జనసేన కంటే కూడా టీడీపీ ప్రధానంగా అనేక సార్లు లేవనెత్తారు. లేదా కొంతమంది రాజకీయ విశ్లేషకులు సైతం కేంద్ర పెద్దలు ఆశీస్సులు జగన్మోహన్ రెడ్డి గారికి మెండుగా ఉన్నాయి. అంతెందుకు సాక్షాత్తు కేంద్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఉన్నటువంటి నిర్మలా సీతారామన్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని మోదీ గారి దత్తపుత్రుడు అని చెప్పేసి ఒకనొక సందర్భంలో అభివర్ణించారు. సో అట్లాంటి పరిస్థితులు ఇంకా ఉన్నాయి. ఇప్పుడు కూటమిలో BJP ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మాత్రం బ్రహ్మాండంగా ఆశీస్సులు ఉన్నాయి. సో అందుకని అది టచ్ చేయట్లేదు అనే అనుమానాలు కూడా చాలామంది రాజకీయ విశ్లేషకులు సైతం అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఈ మద్యానికి సంబంధించిన కుంభకోణం అంత జరిగింది, ఎంత జరిగింది, ఇన్ని వేల కోట్లు, ఇన్ని లక్షల కోట్లు అని చెప్పేసి అది మాటలకి వార్తలకి మాత్రమే పరిమితం అవుతుంది. కానీ దానిపైన చర్యలకు ఏ మాత్రం కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు ముందుకు అడుగు వేయట్లేదు, కేంద్ర ప్రభుత్వ పెద్దలు ఏమైనా సరే అడ్డం పడుతున్నారా అనే అనుమానాలు కూడా రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతూ ఉన్నారు. సో ఇటువంటి తరుణంలో మరి ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు ఉన్నవ్వండి, mithun reddy గారు ఉన్నవ్వండి, లేదా అల్టిమేట్గా జగన్మోహన్ రెడ్డి గారి పేరు రానివ్వండి, ఏదైనా సరే ఇది మాత్రం ఇంచు కూడా ముందుకు జరగదు అనే భావన చాలామంది వ్యక్తపరుస్తూ ఉన్నారు. మరి చూద్దాం, ఇది ఏమైనా సరే అడుగు ముందుకు పడి మరి ఆ రోజుల్లో అంటే ఆ 5 సంవత్సరాల్లో ఎవరెవరి కుంభకోణాలకు పాల్పడ్డారో, ప్రధానంగా ఎవరైతే మద్యం ప్రియులు ఉన్నారో వాళ్ళల్లో చాలామంది అసూలు బాశారు, వాళ్ళ ప్రాణాలు సైతం పోగొట్టుకున్నారు అనారోగ్య సమస్యలతో. సో దానంతటికి కూడా అప్పుడు రాష్ట్ర ప్రభుత్వం సరఫరా చేసిన మందే కదా. మరి అయినా సరే ఇప్పుడు ప్రభుత్వం పెద్దగా దాని గురించి పట్టించుకోకుండా మిగతా వాటిపైన ఏమన్నా కాన్సన్ట్రేట్ చేస్తున్నారా అనే అనుమానం అలాగే కొనసాగుతుందా? లేదు, అట్లాంటిదేం లేదు. ఖచ్చితంగా ప్రభుత్వం ఆ యొక్క మద్యం కుంభకోణం చేసిన వాళ్ళ మాత్రం పట్టుకొని తీరతాము, వాళ్ళకి శిక్ష పడాల్సిందే అనే తరహాలో జరుగుతుందా అనేది తెలియాలి అంటే మనం కొంత సమయం వేచి చూడవలసి ఉంది. ఇది పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ మద్యం కుంభకోణంలో ఈ సిండికేట్ డాన్ ఎవరు అని మీరు అభిప్రాయపడుతున్నారు కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఆదాన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.